హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చి మిల్ మేకర్ గోంగూర కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే అచ్చు మటన్ కర్రీ లాగా చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కర్రీ ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా స్టవ్ మీద మూకిడి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కట్ట గోంగూర తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న గోంగూర వేసుకోవాలి. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. దీన్ని ప్లేట్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మూకిడి పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయని కొంతసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడు పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మిల్ మేకర్లు వచ్చి ఒక కప్పు వరకు మిల్ మేకర్లు తీసుకున్నాను. కొంచెం గోరువెచ్చని వాటర్లో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచుకుంటే చక్కగా మెత్తగా అవుతాయి. అలా మెత్తగా అయిన తర్వాత ఇలా ప్రెస్ చేసుకుంటూ వాటర్ మొత్తం తీసేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయ కూడా ఇలా కొంతసేపు వేయించుకున్న తర్వాత అల్లం, వెల్లుల్లి, లవంగాయలు, చెక్క, అనాస పువ్వు, అలాగే యాలక్కాయలు ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇంకో పక్కన మూకిడి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మిల్ మేకర్లోని వాటర్ మొత్తం తీసేసుకున్న తర్వాత మిల్ మేకర్ కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా కొంతసేపు వేయించుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూర పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. రుచికి తగినంత సాల్ట్, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న మిల్ మేకర్లు వేసుకోవాలి. మిల్ మేకర్లు కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. గోంగూర చిన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. కాకపోతే తినేటప్పుడు అలాగా ఆకు తగులుతూ ఉంటే అంత బాగోదు కాబట్టి చక్కగా గోంగూర పచ్చిమిరపకాయలు మగ్గించేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇలా వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ ఇలాగా కొంతసేపు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం ఒక పక్కకి ఇలా వచ్చేస్తుంది కదా, ఇలా వస్తే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంతేనండి, మిల్ మేకర్ గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అచ్చు మటన్ కర్రీలా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.